Hi అండి, welcome back Yasin YouTube channel. ఎంతో టేస్టీ గల ఫారం కోడి ఫ్రై ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ అండి, welcome back Yasin YouTube channel. చూడండి ఫ్రెండ్స్, మా వారు ఉదయాన్నే కోళ్ళ ఫారం దగ్గరికి వెళ్ళారు. అక్కడి నుంచి ఫారం కోడి మాంసాన్ని తీసుకుని వచ్చారు. చూడండి ఫ్రెండ్స్, మా వారు పిల్లల కోసం లెగ్ పీస్లు వేసుకుని వచ్చారు. అక్కడే ముక్కలు కొట్టించి తీసుకుని వచ్చారు. నేను ఇంటి దగ్గర బాగా కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫారం కోడి ఫ్రై ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నేను స్టవ్ వెలిగించి వెడల్పు గల కుక్కర్ని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాం. నూనె బాగా కాగిన తర్వాత సన్నగా తరిగిన 2 చిన్న ఎర్రగడ్డలని ఇందులో వేసుకుందాం. రెడ్ కలర్ షేడ్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాగా రెడ్ కలర్ షేడ్లో వచ్చేసాయి కదా ఆనియన్స్. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కోసిన 2 టమాటాలను వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. వేసుకొని టమాటాలు బాగా మగ్గేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి. టమాటాలు బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఫారం కోడిని వేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఇందులో నేను ఫారం కోడి మాంసాన్ని వేసేసాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు పొడి వేసుకుందాం. ఇందులో పసుపు పొడి వేసుకున్న తర్వాత బాగా కలుపుకుందాం. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, బాగా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు బాగా ఉడకనిద్దాం. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా కలుపుకుందాం. కలుపుకొని ఒక 2 నిమిషాలు బాగా ఉడకనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ 4 పచ్చిమిర్చి, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలని మిక్సీ వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా ఉడకనిచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ మిరప్పొడి, కొద్దిగా గరం మసాలా, ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కచ్చా పక్కగా నూరి పెట్టుకున్న పచ్చిమిర్చి మిరియాలని ఇందులో వేసుకోవాలి. ఉప్పు మీకు రుచికి తగినంత వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ నీళ్లు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. చూడండి ఫ్రెండ్స్, నీళ్లు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 విజిల్స్ వచ్చేదాకా కుక్కర్లో పెట్టుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు 5 విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు మూత తీసేసుకుందాం, కుక్కర్ మూత. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ నీళ్లు ఇంకిపోయేదాకా ఇలా స్టవ్ ఫుల్లోనే పెట్టుకోండి. ఉప్పు ఒకసారి రుచి చూసి మీకు తగినంత వేసుకోండి. నాకైతే సరిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ చికెన్ మసాలా, చిటికెడు మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ తందూరి మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలాగే నీళ్ళు ఇంకిపోయేదాకా స్టవ్ ఫుల్లో పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు బాగా ఇంకిపోయాయి. ఇప్పుడు కొద్దిగా మసాలా పెట్టుకుందాం ఇలాగే. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ ఫారం కోడి ఫ్రై. ఒక 5 నిమిషాలు ఇలాగే సిమ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇంకా బాగా మసాలాలు మొత్తం ఆ చికెన్కి బాగా తగిలేటట్లు ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒక 5 నిమిషాలు ఇలాగే సిమ్లో పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నూనె కూడా బాగా పైకి తేలేదాకా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్రైని వేడి వేడి చపాతీలో కానీ వేడి వేడి అన్నంలో కానీ వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. మసాలాలు కూడా బాగా చికెన్కి బాగా అంటాయి.
చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది ఫారం కోడి ఫ్రై. ఫారం కోడి ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈజీ ప్రాసెస్లో త్వరగా చేసేయవచ్చు. మీ ఊర్లో మీరు కూడా ఫారం కోడిని ఎలా ఫ్రై చేస్తారో మాకు కామెంట్స్లో తెలపండి. మీరు ఫారం కోడిని మీ ఊర్లో ఏమని పిలుస్తారో అది కూడా కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్లో తెలపండి. మా వీడియోని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్. మా వీడియోస్ని మీరందరూ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you అండి.